శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామివారి బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారి కళ్యాణ తలంబ్రాలు చేసే కార్యక్రమాన్ని స్వామివారి పూజ కంకర్యాల ఆలయ అర్చకులు శ్రీపతి అప్పనాచార్యులు శాస్త్రోక్తంగా నిర్వహించి మహిళా భక్తులచే తలంబ్రాలు తయారీ నిర్వహించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయంలో నేటి నుండి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్న సందర్భంగా మహిళలు చెన్నకేశవ స్వామివారి కళ్యాణంలో ఉపయోగించే తలంబ్రాల తయారీ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు శ్రీపతి అప్పన్నాచార్యులు మాట్లాడుతూ స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా నేటి నుంచి స్వామివారి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నాయని, భద్రాచలం రాముల వారికి ఏ విధంగా గోటి తలంబ్రాలు ఏర్పాటు చేస్తారో అదేవిధంగా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామివారి కళ్యాణానికి సైతం కళ్యాణ తలంబ్రాలు ఏర్పాటు చేయడం జరిగిందని, గోటి తలంబ్రాలు తనగా వడ్లను గోటితో వలచి స్వామివారి తలంబ్రాలుగా వాడే దాన్ని గోటి తలంబ్రాలు అంటారని వివరించారు. అంకురార్పణ కార్యక్రమంతో మొదలవుతుందని, శనివారం రాత్రి తెల్లవారితే ఆదివారం రోజున 4 గంటలకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని, బ్రహ్మోత్సవాల ఘనంగా నిర్వహించేందుకు ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి సమక్షంలో అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఈవో శ్రీనివాసరెడ్డి పర్యవేక్షణలో పట్టణంలోని మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని నిర్వహించారు.
జై శ్రీమన్నారాయణ, జై చెన్నకేశవ. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ దేవస్థానం, మార్కాపురం, ప్రకాశం జిల్లా. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ బ్రహ్మోత్సవాలు 2025 సంవత్సరము. అయితే ఈ రోజున అనగా 11 ఏప్రిల్ 2025వ తేదీ శుక్రవారం అనగా ఈరోజు రాత్రి నుంచి అంకురార్పణతో స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాల కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. ఆ భాగంగా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ వికాస తరంగిణి శ్రీ రాజలక్ష్మి అమ్మవారి సేవా సంఘం ఆధ్వర్యంలో స్వామివారికి తలంబ్రాలు, గోటి తలంబ్రాలు కలిపే కార్యక్రమం ఈరోజు జరిగింది. ఉదయం 10 గంటల నుంచి జరిగింది. రాత్రి 9 గంటల నుంచి స్వామివారు పుష్కరిణి దగ్గరున్న వేణుగోపాల స్వామి దేవాలయంలో మండపంలో వేంచేసి స్వామివారు విశ్వక్షేణ పూజ, పుణ్యాహవాచనము, దీక్షాధారణ, తదుపరి అంకురార్పణతో స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు మొదలవుతాయి. జై శ్రీమన్నారాయణ, జై చెన్నకేశవ. జై శ్రీమన్నారాయణ, జై చెన్నకేశవ. ఈ గోడి తలంబ్రాల కార్యక్రమం మన రాష్ట్రంలో భద్రాచలం తర్వాత మన మార్కాపురం శ్రీ లక్ష్మీ చెన్నకేశవ దేవస్థానంలో మొదలుపెట్టి ఉన్నాం. అయితే ఈ గోడి తలంబ్రాలు అనగా ఒడ్లు గోడితో ఒలిచి బియ్యం సేకరించి అవి తలంబ్రాలు కలిపే కార్యక్రమాన్ని మనం ఈరోజు విశేషంగా మహిళల ఆధ్వర్యంలో చేపట్టాం. జై చెన్నకేశవ.